ఇక గీతలో మరొక అందరూ ప్రధానంగా తేలికగా నేర్చుకునేటటువంటిది, చక్కగా చెప్పబడేటటువంటిది, మనకు కావాల్సినటువంటి చక్కటి భక్తిని కలిగించేటటువంటి యోగం అనేటటువంటిదండి మనకి. అటువంటి యోగాన్ని మనకి 12వ అధ్యాయంలో తెలియచేస్తున్నారు, భక్తి యోగము అనేటటువంటి ఆ పేరుతోటి. దీంట్లో భక్తులు నడుచుకోవలసినటువంటి రీతులు ప్రధానంగా చెప్పబడ్డాయి. అధ్యాయ ప్రారంభంలో అంతంలో కూడా భగవద్భక్తుల్ని గురించే స్వామి తెలియచేశారు అని అంటున్నారు. అధ్యాయం ప్రారంభంలోనూ తనకి ఎలాంటి వారు భక్తులుగా ఉంటారు, భక్తులుగా తను తలుస్తూ ఉంటారు అనేటటువంటి విషయం చెప్పారు. అలాగే అధ్యాయము ఆరంభ చివరిలో కూడా మళ్ళీ తమకి ఎలాంటి వారు భక్తులుగా ఉంటారు, ఎవరెవరిని భక్తులని అంటారు అనేటటువంటి విషయాన్ని అంతంలో కూడా తెలియజేశారు. ఇలా చెప్పడము చేత దీన్ని భక్తి యోగం అని చెప్పి చెప్తూ ఉన్నారు అని అంటూ ఉన్నారట. తే మే యుక్త తమామతాహ అని, భక్తాస్తే తీవ మే ప్రియాహ అని భక్తుల్ని ప్రశంసించడము చేత, ఎటువంటి భక్తులైతే తనకి ప్రీతిపాత్రులు అవుతారో చెప్పడము చేత దీన్ని భక్తి యోగం అన్నారు అని 12వ అధ్యాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు.